Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 9 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి ఉదయం 6:09 వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. అలాగే ఆశ్లేష నక్షత్రం ఉదయం 7:52 వరకు ఉంది. ఆ తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. మంగళవారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఉదయం 7:52 పని మీద బయటకు వెళితే మీ పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఉదయం 7:52 తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. మంగళవారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు బాగున్నాయి, ఆనందయోగం, కాలదండ యోగం, రెండు యోగాలు బాగున్నాయి. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా వాటిలో లాభాలు అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయినటువంటి కుజుడు మేషరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి సంబంధించిన ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈరోజు బలం బాగుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించి ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా ఈరోజు అనుకూలత ఎక్కువగా ఉంది. అదేవిధంగా అప్పులు తీర్చడానికి చేసే అన్ని ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి ఈరోజు విశేషంగా అనుకూలిస్తాయి. సోదరులతో విభేదాలు పోగొట్టుకొని సోదరులతో ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి, సోదరులతో కలిసి కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి 12 రాసుల వాళ్ళకి ఈరోజు అనుకూలత బాగుంది. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉదయం 7:52 వరకు ఆశ్లేష నక్షత్రం ఉంది. ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్న టైంలో మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటానికి అనుకూలం. అదేవిధంగా మీ వైపు న్యాయం ఉంటే ఎదుటి వాళ్ళతో గొడవలు పడి విజయం సాధించడానికి కూడా ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే బ్యాడ్మింటన్, హాకీ లాంటి కోర్సుల్లోకి ప్రవేశించడానికి కూడా ఉదయం 7:52 లోపు ఆశ్లేష నక్షత్రం ఉన్న టైమింగ్ చాలా బాగుంది. ఉదయం 7:52 తర్వాత మఖా నక్షత్రం వచ్చింది. ఈ మఖా నక్షత్రం ఉన్న సమయంలో విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి, సంగీత సాహిత్య విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. చెవులు కుట్టించటానికి, నామకరణం కార్యక్రమం చేయటానికి మఖా నక్షత్రం మంచిది. అదేవిధంగా తీర్థయాత్రలు చేయటానికి, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేసుకోవటానికి మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమమైన ప్రయోజనాలు 12 రాసుల వాళ్ళు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శాంతి సౌఖ్యము పెరిగే సూచనలు, కుటుంబ కలహాలన్నీ తొలగిపోయేటటువంటి సూచనలు ఈరోజు మేషరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనవసరమైనటువంటి ప్రయాణములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృధాగా ప్రయాణాలు చేయకండి. ధన వ్యయం కూడా కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లింపజేయటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే జీవితానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కూడా కలిగింపజేస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్ర ప్రజా విరోధములు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ దగ్గర బంధువులతో కానీ, మీ మిత్రులతో కానీ, సాంఘికంగా ఉన్న వ్యక్తులతో కానీ గొడవలయ్యే సూచనలు కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఎవరితో మాట్లాడినా కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అకారణ కలహములు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటారు. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే సింహరాశి వాళ్ళకి ఈరోజు అకారణ భయం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని తొలగింపజేసుకొని మనోధైర్యాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, లేదంటే మీరు ఉద్యోగంలో మార్పు కోసం చేసే ప్రయత్నాలు అన్నీ కూడా మీకు పూర్తిగా అనుకూల ఫలితాలను కలిగింపజేసే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా ఆస్తి పంపకాలు అనుకూలంగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు వీటికి సంబంధించి ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి చర్చలు నిర్వహించడానికి కూడా ఈరోజు తులారాశి వాళ్ళకి బలం చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఆస్తి పంపకాల పరంగా అనుకూల ప్రయోజనాలు అందిపుచ్చుకునే యోగం కూడా తులారాశి వాళ్ళకు ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. నూతన వస్తులాభం, వస్త్రలాభం ఏర్పడతాయి. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సౌఖ్యము కలిగే సూచనలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారంలో భాగస్వాముల వల్ల మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తుంటే మాత్రం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ధనుస్సు రాశి వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టడం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు చెడ్డవారితో ఏర్పడేటటువంటి స్నేహాలు ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తాయి. కాబట్టి చెడ్డవారితో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా మకర రాశి వాళ్ళు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అయితే దానికి తోడుగా శారీరకంగా బలాన్ని పెంపొందింపజేసుకునేటటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మధుర పదార్థాలను భక్షించేటటువంటి అవకాశం కూడా ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే అనారోగ్య భావనలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకుంటారు. అలాగే ఏ విషయం తీసుకున్నా సరే ఆ విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకుని అంతిమంగా విజయాలు అందిపుచ్చుకునే యోగం కూడా ఉంది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే భౌమ చతుర్థి. భౌమ చతుర్థి సందర్భంగా ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళినట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళ్ళండి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అడ్వెంచరస్ పనులు చేయటానికి కుజహోర మంచిది.
అలాగే ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అగ్నికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించడానికి కూడా కుజహోర చాలా మంచిది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు కూడా కుజహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా దినఫలం కార్యక్రమంలో యోగాన్ని బట్టి ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్రతిరోజు కూడా నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళకి దినఫలంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, హోరాకాలాన్ని బట్టి ప్రతిరోజు ఎలాంటి పనులు నిర్వహిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రతిరోజు కూడా Machiraju Bhakti ఛానల్లో దినఫలం కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.